ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు పొట్టి శ్రీరాముల నగర్కు చెందిన 67 సంవత్సరాల చాందు బేగంకు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా రోబోతో ఎల్బో రీప్లేస్మెంట్ ఆపరేషన్ చేసిన ఘనత గుంటూరు సాయిభాస్కర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి దక్కింది. ఇదే విషయాన్ని హాస్పిటల్స్ మేనేజింగ్ డైరెక్టర్, ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ బూసిరెడ్డి నరేందర్ రెడ్డి మంగళవారం హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. జాయింట్ రీప్లేస్మెంట్, ట్రామా ఎమర్జెన్సీ కేసులను పరిష్కరించడంలో సాయిభాస్కర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఎప్పుడూ ముందుంటుందని పేర్కొన్నారు. 25 ఏళ్ల సాయిభాస్కర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ప్రయాణంలో అనేక విజయాలు సాధించామని వివరించారు. పెరుగుతున్న టెక్నాలజీని సాయిభాస్కర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ముందుగా గుంటూరుకు తీసుకువస్తుందని తెలిపారు.
ట్రామా అండ్ ఎమర్జెన్సీ కేర్లో కానీ ఒక గత 20 ఏళ్లగా మనం చాలా కృషి చేసి పేషెంట్స్ యొక్క నమ్మకాన్ని సంపాదించి టోటల్ నీ రీప్లేస్మెంట్ని ఇంట్రడ్యూస్ చేశాం, టోటల్ హిప్ రీప్లేస్మెంట్ చేశాం, టోటల్ షోల్డర్ రీప్లేస్మెంట్ చేశాం. సో పెరుగుతున్న టెక్నాలజీని ఎక్కడైతే ఏ జాయింట్ మార్చడానికైనా అవకాశం ఉన్న పరిస్థితి ప్రపంచంలో వచ్చినప్పుడు ఆ టెక్నాలజీని మనం గుంటూరుకు తీసుకురావడం, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లోని అమరావతి క్యాపిటల్ రీజియన్కి మనం తీసుకురావడం అంటే అది మాకు కూడా ఒక గొప్పగా ఒక ప్రౌడ్ మూమెంట్గా ఫీల్ అవుతా ఉన్నాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేకపోతే ఏదైనా ఫ్రాక్చర్స్ అయ్యి జాయింట్ కానీ ఫ్రాక్చర్ అయినప్పుడు దాన్ని రిపేర్ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు పేషెంట్ ఒక మూమెంట్స్ అన్ని పోతూ ఉంటాయి. ఇవాళ మనం ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ లో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇవాళ ఎల్బో రీప్లేస్మెంట్ అంటే మోచిప్ప చూసాం, మోచేయి రీప్లేస్మెంట్. సో ఎందుకంటే ఇది బరువు మోసే జాయింట్ కాదు, కానీ మనం చేసే అన్ని పనులకి మన చెయ్యి సహకారం ఎంత అవసరం. ముఖ్యంగా తినడానికి కానీ దైనందిన చర్యలకు కానీ మన చేతులు పనిచేయకపోతే చాలా మనకి లాస్ అనిపిస్తుంది. అలాంటిది రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో అన్ని జాయింట్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. నా దగ్గర ఉన్న పేషెంట్ సిరీస్ లో 2 తొంట్లు, 2 మోకాళ్ళు, ఒక భుజం ఒకటే పేషెంట్ లో మార్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఒక జాయింట్ తర్వాత ఒక జాయింట్ డ్యామేజ్ అవుతుంది. ఇవాళ మన దగ్గర ఎల్బో రీప్లేస్మెంట్ చేసిన తను మనతో పాటు ఉన్నారు. మీరు చూసినట్టయితే, ఇది చూస్తే మోకాలు ఎలా ఉంటుంది, మోకాలు రీప్లేస్మెంట్. హిప్ రీప్లేస్మెంట్ చూస్తే ఇదిగోండి, కప్పు బాల్, ఇది హిప్ రీప్లేస్మెంట్. సో ఇవన్నీ ఏంటంటే పెద్ద పెద్ద జాయింట్స్. మీరు కానీ చూసినట్టయితే this is elbow replacement. ఈ చిన్న స్ట్రక్చర్ మీరు చూసినట్లయితే this is the elbow replacement implant.
కాళ్ళు కొన్ని సంవత్సరాల క్రితం కాళ్ళు చేశారు. రెండు కాళ్ళు బాగున్నాయి, ఆరోగ్యంగా తిరుగుతున్నాను. అంతకుముందు మా వారికి కూడా ఆరోగ్యం బాగుంటే ఇక్కడే హెల్త్ ప్రాబ్లం వస్తే ఫస్ట్ లో డాక్టర్ గారి దగ్గర ఇక్కడికే వచ్చారు. మేము ఎక్కడికి వెళ్ళాం. మాకు మంచి అయినా చెడైనా ఆయనే మంచిగా చూశారు, మమ్మల్ని ప్రేమగా చూశారు. ఉన్న వాళ్ళని లేదు, లేని వాళ్ళని లేదు, అందరినీ ప్రేమగా పలకరిస్తారు. వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా మాకు భయం, మాకు అలవాటు లేదు. మాకు ఇక్కడే అలవాటు అయిపోయింది. నా చెయ్యి చాలా బాగా ఇదిగా ఉంది. ఇప్పుడు భోజనం కూడా చేయగలుగుతున్నాను. చేసి 2-3 వారాలు అయింది కదండి, 3 వారాలు భోజనం చేస్తున్నాను.
3 వారాలు.
కొంచెం ఈరోజు తల కూడా దువ్వుకొని రాగలిగాను. చాలా బాగా ఉంది.
చేయకముందు ఎలా ఉందా?
అమ్మా,
ఆపరేషన్ చేయకముందు ఎలా ఉంది మళ్ళీ?
చాలా కష్టంగా ఉండేది చెయ్యి, అసలు పని చేసేది కాదు. ఇట్లా అని ఏదైనా పట్టుకొని ఇట్లా అనుకుంటే ఇక్కడ ఏదో గుచ్చుకున్నట్టుగా బాధగా ఏడుపు. ఇంకా మాకు ఎక్కడ అలవాటు లేదు. ఈ డాక్టర్ గారి దగ్గరే మాకు అలవాటు. ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ప్రేమగా.